ఓపెన్ చెయ్యి.
ఇది
ఆగాగు, ఇది సైడ్లో ఇది చేద్దాం.
ఏం చేస్తా?
చూడండి, మా చిన్నోని కోసమని ఈ షేప్ చేసిన, ఇంకా చిన్న వేయాలి అసలు.
చిన్నవి.
వీడియో మందమైన కొంచెం షేప్ కనబడాలని చెప్పేసి చేసిన. బాగుందా? ఎవరు చేసిర్రు? నువ్వే చేసినావు, నేను చేయలే. సగం నేను, సగం వాసి. బాగుందా? ఓకే,
ఏ
నచ్చిందా?
నచ్చింది.
ఊపు కిందికను ఊపు చేస్తున్నాం.
చేస్తాను.
ఇప్పుడు జల్లెడ పడుతున్న పిండి
ఇప్పుడు జరుగుతాను వెళ్ళి పట్టుకోవాలి.
పట్టుకోవాలి. ఇలా ఇలా షేక్ చేయి, షేక్ చేసుకోవాలి కిందికని. పిండి బయట పోద్ది, లేకపోతే ఇలా బయటికి పోద్దు. అందుతుందా? మీద వేసుకుంటే బాగా. ఏంటిది అది? ఏంటిది?
చక్కర.
చక్కెర టూ కప్స్. చక్కెర ఎంత?
అవన్నది
టూ కప్స్. వన్ కప్ పిండికి. ఇంకా పోయి ఇది ఎంత?
one five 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 one two three
ఎంత ఇది?
One part.
Cup sugar. దొంగ షుగర్ తింటుంది దొంగ. ముందుకు ఇలా మనం పాకం పెట్టుకుందాం, సరేనా? దా షుగర్ ఎన్ని? Two cups. One cup పిండికి టూ కప్స్ అన్నట్టు మైసూర్ పాక్ చేసుకోవడానికి, ఓకేనా? ఇంకొక ఇంకొక కప్పు పోయి
దొంగ. ఇది
ఇంట్లోనే వేయి, లేకపోతే కింద పడ్డా ఏం కాదు. మళ్ళీ ఎవరు మొత్తం పోసి మళ్ళీ కొలవాల్సి వస్తుంది లేకపోతే. ఇంకా పోయి నింపు నిండా ఫుల్ ఫుల్ చేయి. నేను కొలతల ప్రకారం చెప్తున్నా అను.
కోకరాతానా?
నత్తి నత్తి కొలతల ప్రకారం వన్ కప్ పిండికి ఇదే బౌల్ తోటి టూ కప్స్ షుగర్ అన్నట్టు, ఓకేనా? ఇదే కప్ తోటి ఒక కప్ ఆయిల్, ఒక కప్ నెయ్యి, లేకపోతే ఆయిల్ అన్నా లేకపోతే నెయ్యి అయినా ఏదైనా తీసుకోవచ్చు, బట్ టూ కప్స్ అయ్యేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు మనం పాకం పెట్టుకోవాలి. ఈ పిండిని కొందరు వేయించుకుంటారు, వేయించుకోకపోయినా పర్లేదు. ఆ పాకం అయినప్పుడు అందులో వేసుకోవడానికి మనం సిద్ధంగా పెట్టుకుంటున్నాం అన్నట్టు. ఇప్పుడు ఇది పట్టు, జాగ్రత్త, ఆయిల్ తోటి జాగ్రత్త. నేను పోస్తా, నువ్వు పట్టుకో. కింద పెట్టు, కింద పెట్టు, అలా పెడతావా? ఆగాను ముట్టకు, ఆయిల్ కదా పోతే మొత్తం. ఇది స్మెల్ రాని ఆయిల్ తీసుకోవాలి, సన్ఫ్లవర్ లాంటివి పల్లి ఆయిల్ తీసుకోవద్దు. ఆగు ఒక్క నిమిషం డాడీ.
బాపు
ఒక కప్పు ఆయిల్ తీసుకుంటా నేను, ఒక కప్పు నెయ్యి తీసుకుంటా. నెయ్యి తీసుకుంటే కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది నెయ్యి ఆయిల్ కన్నా. రెండు తీసుకోవచ్చు, ఏం కాదు, కానీ నెయ్యి తీసుకుంటే హెల్త్కి మంచిది, మళ్ళీ ఆరోగ్యానికి మంచిదే, టేస్ట్ కూడా బాగుంటుంది నెయ్యి వేస్తే.
బెల్లం వస్తుంది. మమ్మీ మమ్మీ బెల్లం వస్తుంది.
స్వీట్ స్మెల్కి, స్వీట్స్ అంటేనే నెయ్యి కదా.
Mummy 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 mummy.
ఇంకో కప్ నెయ్యి కొంచెం కరిగేయాలి. అయితే నెయ్యి తక్కువ ఉంది కాబట్టి నేను కొంచెం ఆయిల్ కొంచెం నెయ్యి పోసుకుంటున్నా. చేది నువ్వు చేది పడుతుంది. ఏయ్ నెయ్యి చెయ్యి, అది మీద పడుతుంది నీకు మొత్తం. అలిగిండు వీడియో తీస్తా ఏడుస్తుంటే. ప్లేట్కి ఏం పోయాలి?
పోయాలి.
నెయ్యి పూసుకొని రెడీగా పెట్టుకోవాలి.
నెయ్యి పోయాలి. నెయ్యి పెట్టుకోవాలి.
మైసూర్ పాక్ అవుతుంది. సార్ నాన్న పూసిన కడిగాలి. ఏం చేయాలో చెప్పు మళ్ళా.
పోయాలి.
చక్కెరలో నీళ్ళు పోయాలి పాకం కోసం కదా. ఎక్కువ నీళ్ళు అవసరం లేదు, షుగర్ తడిచేదాకా పోసుకుంటే సరిపోతుంది, పాకం తొందరగా వస్తుంది. కలుపు నువ్వా, ఇది కరిగేదాకా కలుపుకొని తీగ పాకం దాకా వెయిట్ చేయాలి. కొందరు యాలక్కాయలు వేసుకుంటారు కానీ నేను వేయను, మైసూర్ పాకులో వేయరు మ్యాక్సిమం. కొందరు వేసుకుంటారు ఫ్లేవర్, అది మీ ఇష్టం.
అమ్మే
ఇంత లోపల మనం ఏం చేద్దాం, ఆయిల్ కూడా హీట్ చేసుకుందాం, సరేనా? ఇటు ఆయిల్ హీట్ అవుతుంది, అది కూడా ఉంది. నువ్వు కలుపు, మీద పోసుకోకు ఉప్పు. తీగ పాకం వచ్చేదాకా, షుగర్ కరిగేదాకా మరిగించాలి. ఇట్లాగా అంటే నీకు మైసూర్ పాక్ కావాలన్నావు కదా,
కాలింది.
అలా పెట్టద్దు నాన్న, గంట కాలుతుంది, హీట్ అవుతుంది అన్నట్టు. మనం ఏం చేసుకుంటాను, చక్కెర చేసుకుంటాను, మైసూర్ పాక్ చేసుకుంటానా? మెల్లగా మెల్లగా చేయి తీసుకో ఇక వేడి. ఇప్పుడు ఏం రావాలి?
చక్కెర
కాదు, తీగ పాకం.
తీగ పాకం.
కాలుతుంది కాలుతుంది, ఇంకా తీగ పాకం రాలేదు, విడిపోతుంది. ఇట్లా తీగలాగా సాగినప్పుడు, తీగ పాకం వచ్చినప్పుడు అప్పుడు మనం పిండి వేయడం స్టార్ట్ చేయాలి. అప్పటికి నూనె కూడా హీట్ అవుతుంది. మరీ ఓవర్ హీట్ చేసుకోవద్దు. చెప్పట్లేదు నీ ఫ్రెండ్స్కి, నువ్వు చెప్పట్లేదు.
అయితే నేను వాటర్ పోస్తున్నా.
ఇలా అలా చెప్పు, ఇప్పుడే కాదు చెప్పు ఫస్ట్.
పిండి పోసుకోవాలి.
అందులో పోసుకోవాలి, తీగ పాకం వచ్చినాక పిండి పోసుకోవాలి. ఓకే, కొంచెం వస్తుంది తీగ పాకం, ఇంకొక ఐదు నిమిషాలు. తీగ పాకం వచ్చేసింది ఈవేళ. ఇప్పుడు పిండి పోసుకోవడం స్టార్ట్ చేయాలి మెల్లగా, కొంచెం కొంచెంగా. మా చిన్నోడు ఎట్లా పోస్తాడో కానీ. డాడీ కొంచెం కొంచెం పోయిగా, సరేనా? చేతులు జాగ్రత్త, పట్టుకో. ఇప్పుడు ఏం చేయాలి చెప్పు?
పిండి పోయాలి.
పిండి పోసుకోవాలి. నువ్వు పక్కు, నువ్వు పట్టుకో జస్ట్ అంతే. నేను మెల్ల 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 పోసుకుంటాను నేనైనా, ఓకేనా?
చాలా చాలా
పిండి పోస్తుంటే కొందరేమో పిండి ముందే కలుపుకుంటారు. ఆగు ఆగు, కాలే ఇంకా కొంచెం ఆగు, ముద్దలు కడుతుంది, పట్టుకో నువ్వు మెల్లగా.
చాలా చేది
ఓకే పట్టుకో, ఇక పక్క పెట్టేసేయి.
అయిందా?
ఇప్పుడు నేను కలుపుతా.
చెప్పు, ఇట్లా చెప్పాలా చెప్పాలా విషయం చెప్పు చెప్పతా.
ఒకసారి ఏం విషయం నాకు చెప్పు. ఉండలు లేకుండా కలుపుకోవాలనా?
ఇలా అయిపోదు, మళ్ళీ అయిపోలే.
ముద్దలు లేకుండా కలపాలి, స్పీడు ఏం లేదు. శనగపిండి పచ్చివాసన పోతుంది. మంచిగా లమ్స్ లేకుండా, ముద్దలు రాకుండా, గడ్డలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. పచ్చివాసన పోయేదాకా కొద్దిసేపు నెయ్యిలో నూనెలో వేయించుకున్నట్టు అవుతుంది. దీన్ని కూడా ఒక కొద్ది అయినాక ఇక ఆయిల్ హీట్ అయినాక పోసు స్టార్ట్ చేయాలి. అడగంటుకుంటుంది, కలుపుతూనే ఉండాలి. చిన్నగా స్లిమ్లోనే పెట్టుకోవాలి.
అలా అయ్యేది పోయి మళ్ళీ
వేస్తా వేస్తా. ఆయిల్ హీట్ అయిందా? మనం ఇప్పుడు
అయిపోయిందా?
ఆయిల్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఎందుకంటే కొంచెం కొంచెంగా పోసుకోవాలి. ఆయిల్ అబ్జర్వ్ చేస్తూ ఉంటాం.
నేను చేస్తా.
అది నేను ఆయిల్ ఉంది, నువ్వు నెక్స్ట్ టైం చేసావు సరేనా? ఇదంతా వద్దు ఆట. ఆయిల్ మరీ హీట్ ఉండొద్దు. ఇలా ఇలా మనం పోసిన కొద్దీ గుల్ల గుల్లగా రావడానికి పగులుతూ ఉంటుంది అన్నట్టు పిండి. కొంచెం జాగ్రత్తగా మీ దగ్గర పడుతుంది. ఎలా పొంగుతుంది చూస్తున్నావా? కొంచెం కొంచెంగా తీసుకోవాలి. ఆయిల్ బయటికి తేలేదాకా మనం ఇలాగే కంటిన్యూ చేస్తూనే ఉండాలి కొంచెం కొంచెంగా. మనకు కొంచెం టైం పడుతుంది అయ్యేదానికి, తొందరగా ఏం కాదు.
నేను
కాలుతుంది డాడీ, చేస్తావా? అయ్యో చెయ్యి చెయ్యి కాలితే నీకు అప్పుడు అర్థమవుతుంది. చెప్పిన మాట ఎవడినాడు కదా. కొన్ని మనకు మనకు తెలిసి రావాలి. కాలుతుంది, కాలింది, కాలుతుంది, కాలుతుంది, కాలుతుంది డాడీ, కాలుతుంది. తింటలేవు కదా నువ్వు, కలపవు. ఏమే అయిపోయిందా? చేస్తా చేస్తా అంటున్నావా, ఏమైంది?
చాలు.
చాలు ఒకసారి చాలా నిలబడ్డావయ్యా.
మెల్లగా పడతావు. ఇద్దరు ఇద్దరులే అటు పడతావు అందులో. కింది ఇది రాదిగా, ఆయిల్ బయటికి రాలేదు, పోతూనే ఉండాలి. కింద అడుగు అంటుకుంటుంది కూడా. ఏమైంది? చిమ్ముతుందా? చిమ్ముతుందా? ఆయిల్ చిమ్ముతుందా? కిందికి వెళ్ళు మరి. లాస్ట్కి నీ ఫేస్ చూపిస్తలే. ఇలా మా ఓన్ కష్టం కూడా ఉంది. పిండి జల్లించినావు సరేనా? నీదే చెప్పిన, నువ్వే చేసినట్టు,
కాదు, ఆయన కాళ్ళు ఆయన ఉంటుంది.
నువ్వు చేసినట్టు. నేను ఆయిల్ అంటిందా?
నేను కింద పడతాను,
కొద్ది వేడి ఉండాలి, చల్లారింది ఆయిల్. నేను డాడీ
నాకు కింద పడతాను.
ఏం చేస్తున్నాను?
పిండి
ముద్ద లేకుండా ఏం చేయాలి? ముద్ద లేకుండా
బుజ్జులు వచ్చే పాలు అవా చెయ్యి.
అయిపోయిందా? దీన్ని దింపేసుకుందాం. ఇదంతా అలా పడేటట్టు.
నేను వస్తుంటా మరి. ఐస్ క్రీమ్ మమ్మీ, ఇలా ఐస్ క్రీమ్ ఉన్నది.
ఓకే,
చూడు, ఐస్ క్రీమ్, ఐస్ క్రీమ్.
బయటికి వెళ్ళు చెప్పు. డాడీ అయిపోయింది.
అయిపోయిందా? తినలేదా
ఇప్పుడే తింటావా?
మమ్మీ?
కాలుతలేదా?
అప్పాలలో లేదు మమ్మీ. అన్నం
వేస్తా వెయిట్. ఎవ్వరు కడిగినప్పుడు నువ్వు సప్పుడే అయిపోతుంది. ఇలా ఒక ప్లేట్లు వేసుకోవాలి. బాగా వేడిగా ఉంది. ఇలా చిన్న పీస్ లెక్క కట్ చేసుకోవాలి. నేను కొంచెం ప్లెయిన్ ప్లేట్ వేసుకున్నా కాబట్టి కొంచెం లోతు గిన్నె అయితేనో షేప్ మంచిగా కనబడుతుంది. నాకు ఆ లోతు గిన్నె లేక ఇక ఇలా వేసేసుకున్నా. నాకు ఎందుకంటే చిన్న సైజు కావాలి, చిన్నోడు తింటాడు కాబట్టి చిన్న చిన్న ఉండాలి మ్యాక్సిమం. అందుకే నేను చాలా లో లోగా అంటే చిన్నగా ఉండేటట్టుగా చేసుకున్నాను అనమాట. మీరు సేమ్ మైసూర్ ప్యాక్ లాగానే వేసుకోవచ్చు. ఇలా మనం ముందే ఘాట్స్ ఈ టైంకి కొద్దిగా గట్టి పడ్డాక కట్ చేసి పెట్టుకోవాలి. కొద్దిగా అయితే కొద్ది గట్టి ఎక్కువ పడుతుంది మళ్ళీ.
నిన్న స్వీట్ హౌస్లో చూసిండు, కావాలన్నాడు. ఇక ఇంట్లోనే చేద్దామని చెప్పేసి బయటదంతా అది ఎట్లనో ఉన్నది, ఫ్రెష్గాను ఆ కొమ్మ కొమ్మ మనం చేసుకున్నది వేరే ఉంటుంది అని చెప్పేసి నేనే చేస్తలే నాన్న అని చెప్పినాక అందుకే మార్నింగ్ నుంచి సాగుతుండు గంజులు అవి ఇవన్నీ తెచ్చి, సరే అని చెప్పేసి చేద్దామని చెప్పి చేసిన. ఇక మాకు ఆకలి అయ్యే టైం అయింది, అన్నం తినాలి ఇక. ఒక ఫైవ్ ఒక టెన్ మినిట్స్లో అవుతుంది కదా అని చెప్పేసి హాఫ్ అన్ అవర్ పడుతుంది ఎట్లాగో, ఇక టైం అవుతుంది. మొత్తానికైతే కంప్లీట్ అయింది. కొంచెం కూల్ అయినాక నేను మళ్ళీ చూపిస్తాను. ఇలా వట్టిగానే వచ్చేస్తాయి.